హలో అండి, welcome back to our channel sweet Ooru Basha. ఎట్లా మనలందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండేది, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. దోస్తులు, మన సబ్స్క్రైబర్లు ఏమని కామెంట్ చేస్తున్నారంటే, డైలీ మొగుడు వద్దు ప్రియుడు ముద్దు గదే సిరీస్ కంటిన్యూ చేయని పెంటక్క, మంచి రీచ్ వస్తుంది మీకు, ఇక మేము చెప్పిన మాటలు ఏమిటి అని మన ట్రూ సబ్స్క్రైబర్స్ కొంతమంది కామెంట్ చేస్తారు. ఇక గాళ్ళ పేరు మీదనే గాళ్ళ మాట విని ఇలానే సిరీస్ ని కంటిన్యూ చేద్దాం అనుకున్నాం దోస్తులు. ఇక మేము ఇంత కష్టపడుతున్నాం కాబట్టి ఇక కష్టానికి ఫలితంగా మీ ఇచ్చే చిన్న లైక్ మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది కాబట్టి ప్లీజ్ దోస్తులు, వీడియోని చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పంచని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ లచ్చవ్వా, ఉన్నవానే?
లేదు లేదవ్వా, ఎక్కడో బయటికి పోయినట్టుంది. ఏమైంది మా అమ్మతోని ఏం పని మీద వచ్చినావు?
ఆ జరా పనుండే పిల్లగా కైకిలికి వస్తదేమో అని ఇక కూలల్లోని ఎంతమంది దోలాడినా ఎవ్వరు దొరుకుతలేరు. అదే మీ అమ్మ గీత ఉత్తగానే ఉంటుంది కదా, ఉలాం ఉంటుంది కాబట్టి వస్తుందో రాదా అని కనుక్కుందామని వచ్చిన. లేదంటున్నావు కదా, ఎక్కడ పోవచ్చో?
ఏమో అవ్వా, ఎక్కడ పోయిందో. నా పెళ్ళాము ఉత్తగానే ఉంటుంది కదా, మరి తీసుకోపోతావా నీ ఎంట?
అమ్మో నీ పిల్లమయ్యా, అయినా ఆమె పోతాను నన్ను పంపిస్తావా? నువ్వు అస్సలు పంపించవు, గసంటి నీకు నచ్చదంట కదా పిల్లగా. ఇక నీ పిల్లము ముట్టుకుంటే మార్చిపోతట్టుంది. ఇక పట్నపోలు ఎంత నీట్గా పుడతారు, నీట్గా పెరుగుతారు. ఇక గసంటి దానికి మా కైకిలికి నువ్వు ఎట్లా పంపిస్తావయ్యా? బాగున్నావు, ఏ వద్దేమో తీయ్యా, వేరే వాళ్ళను ఉన్నన్న దోలాడుకుంటాను తీయి.
<laughs> అంతేనా అవ్వా? ఇక నేనే పొద్దుగాల లేచి ఎప్పుడో చీకట్లకు వస్తా. నా పిల్ల గురించి, నా పెళ్ళం గురించి, నా తల్లిదండ్రుల గురించి ఎంతో కష్టపడుతున్నా. ఇక ఆమెను ఇక నేను పనికి పంపిస్తే ఇక నేను ఉండి దండుగవ్వా. అందుకే నా పిల్లాన్ని ఇంట్లోకి బయటికి వెళ్ళనీయకుండా సాపుతున్నా. వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఎంత సుఖంగా పెరిగిందో అంతకంటే సుఖంగా నేను చూసుకోవాలని నా కోరికవ్వా.
ఓయమ్మో, ఈ రోజులల్లా గింత మంచి గుణం గల పిల్లగానివి నువ్వే ఉన్నవయ్యా. నిజంగా గీసుంటి గుణం ఉన్న పోరగాన్ని ఏడ చూడలేదు. అబ్బబ్బబ్బా, పిల్లం గురించి ఎంత బాధపడుతున్నావు చూడు. గట్లుండాలయ్యా మొగోడంటే నువ్వు.
అంతేనా అవ్వా? ఇక ఏం చేస్తాం మరి? ఇక ఎన్నో ఒక రూపాయి పావుల కోసము కన్న కష్టం చేసి ఎందుకు చిన్న పిల్లని ఇచ్చి పెట్టుకొని ఆ గంత బాధ ఎందుకు అవ్వా? అందుకే ఆమెను ఏది కావాలన్నా అది ఇప్పిస్తా గాని ఆ పనికో ఈ పనికో కొన్ని పైసలు సంపాదించుకరా, నేను ఒక్కనే చేస్తా, నువ్వు ఇంట్లోనే వండుకుంటావా అని ఎన్నడూ ఇట్లా బాధ పెట్టలేదవ్వా నా పెళ్ళాన్ని.
గట్లుండాలయ్యా. ఇక నీ పిల్లం గిట్ల నీ కష్టానికి తగ్గట్టు పొదుపు చేస్తే మంచిగా ఉంటది గాని పిచ్చల విడిగా ఎట్లా అంటే అట్లా పైసలు ఖర్చు పెట్టుకుందనుకో ఇక ఆగమైతదయ్యా నీ సంసారము. ఇక ఆమె గిట్ల నా మొగడు మంచి ధైర్యంగా లోడు, బుద్ధి గల్లోడు, పైసలు బాగా సంపాదించుకొస్తాడు అని మంచిగా బుద్ధి తీరు బతకాలి గాని ఇక లేని పోని ఆలోచనలు పెట్టుకొని పిచ్చి తిరుగుడు తిరిగిందనుకో ఇక నీ సంసారమే ఆగమైతదయ్యా.
అవునవ్వా, కొంతమంది జీవితాలు గట్లనే ఉంటాయి కదా. మొగడేమో ఎంత పొదుపు చేద్దామని ఎంతో కష్టం చేసి ఒక దగ్గర ఒక దగ్గర రూపాయి వేస్తే పెళ్ళం వచ్చి అక్కడ ఇక్కడ పిచ్చల విడిగా పుట్నాల పప్పు వేస్తుంది. ఇక పెళ్ళం అట్లుంటే మొగడు ఇట్లుంటాడు, మొగడు ఇట్లుంటే పెళ్ళం అట్లుంటది. ఆ దేవుడు గసుంటులోనే ఒక దగ్గర కలుస్తాడు కదవ్వా. అందరూ ఒక తీరే ఉండాలి, నిమ్మలంగా ఉండాలంటే కాని పనది.
అయ్యో పాపము, పోరగాన్ని చూస్తుంటే బాధ అనిపిస్తుంది. పిల్లల కోసము, పిల్లల కోసం, తల్లిదండ్రుల కోసం ఎంత బాధపడుతుంది చూడు. ఈ అవ్వ పిల్లాడికైతే గింత చింత లేదు, బద్మాషిది ఇంకో నెమ్మటి పోతుంది కానీ సిద్ధంగా ఉంది. ఈ అవ్వ మొగడు ఎట్లా ఆలోచిస్తుండు, పెళ్ళం చూడు ఎట్లా పక్కదారి పొంటి పోతుంది. ఈ అవ్వ ఈ దేవుడు గిసొంటలని గింత మంచోళ్ళకు ఎందుకు కలుపుతాడో ఏమో, ఆ సొంటలకు ఆ సొంటలనే కలపకపోయిండో, ఈ మంచి పోరగానికి మంచి పిల్లని చేయకపోయిండో. మరి ఇలా పని లేదా పిల్లగా, ఎక్కడ పోలేదు? ఆ రోజు పొద్దుగల లేచి పోతావంటే పొద్దుకంగా ఎప్పుడు వస్తావో ఇక చూద్దామన్నా కనిపించనే కనిపించవు. ఇవాళ ఎట్లనో ఇంటికాడ కనిపిస్తున్నావు, ముఖమే బంగారమైందని అందామనుకున్నా మర్చిపోదు పాడయ్యి. ఆవు గాని ఇవాళ ఆదివారం ఇంటికాడున్నావు.
ఆదివారం గిట్లా ఉంటదవ్వా, కానీ మా సారు ఇవాళ ఏమొద్దు తియ్యి, ఇక రోజు వస్తూనే ఉంటావు కదా, ఇవాళ కొంచెం రెస్ట్ తీసుకో అని అన్నాడు. ఇక గందుకే అవ్వా, ఇక పిల్లని చూసుకుంటా పెళ్ళాన్ని చూసుకుంటా ఇవాళ నిమ్మలంగా ఇంట్లోనే తినుందాం అనుకుంటున్నా.
అయ్యో దేవుడా, పిల్లగాడేమో పెళ్ళాన్ని గురించి ఇక నానా తంటాలు పడుతుండు. పెళ్ళం అంటే పానం అన్నట్టే చేస్తుండు గాని పెళ్ళమైతే ఈ పోరగాన్ని అస్సలు దేకనే దేకని వాసన ఇట్లా వారని అన్నట్టుంది. ఎవడ్రాది ఓ పెంటి నువ్వానే? ఎవరో కొత్త మనుషులు వచ్చిర్రు, చుట్టాలు గిట్ల వచ్చిర్రు అయింది, నా కొడుకుతో మాట్లాడుతురు అనుకుంటున్నా, నువ్వానే? నేనే నేనే అక్క, చుట్టం లెక్క వచ్చినా కాదు, మరి బుక్కెడు పువ్వు ఉంటే పెట్టు తినిపోతా. తినిపోవే, కూసో కూసో వేసుకొని వస్తా. నా కొడుకు ఇయ్యల్లా మటన్ తెచ్చిండే, ఇక మంచిగా రెండు దోసకాయలు వేసి వండిన కమ్మగా అయింది, నీకంటే ఎక్కువ నా చెల్లె. కూసో కూసో కడుకొని రా పోవే తిందు గాని. ఏమొద్దు ఏమొద్దు అక్క, మీ మరిది నిన్ననే అర్ధ కిలో చికెన్ తెచ్చిండు, ఇ అదే మస్తు మస్తు అయిందక్క. ఏమొద్దు గాని మీరు తినుర్రి. కాదు గాని నీతోని పనుండి జర మాట్లాడదామని వచ్చినావా, నువ్వు ఎక్కడ పోయినవే? ఆ జర పనుండనే గాడిదాకా పోయినా కొందరు బద్మాష్ బాడకావులు ఇంటున్న పిల్లల్ని బయటికి వేసి తట్టేవారు, గుంజు తట్టేవారు. ఏం చేయాలి, నిమ్మలంగా బతికిన బతుకులు ఆగమైతట్టే ఉన్నాయి. అయ్యో ఎందుకు లచ్చవ్వా ఒకటే పారి గంత పెద్ద మాట అంటివి, ఏమైందే? ఏముంది చెల్లె, చెప్పుకుంటే సిగ్గుపోతది, ఇక దాచిపెట్టుకుంటే మురిగిపోతట్టే ఉంది. ఏం చేయాలి చెల్లె, నా కొడుకుని చూసినావు కదా ఎంత అమాయకుడు, ముఖం మీద గింత తెలివే కనిపించదు, గసుంటే అమాయకుణ్ణి ఆట ఆడుకుంటుంది నా బద్మాష్ కోడలు. ఓయమ్మో గంతేనా అక్క, ఇక నా గిట్ల ఈ మధ్య మస్తు కోపం వస్తుంది నీ కోడల్ని చూస్తుంటే. మస్తు ఆట ఆడుకుంటుంది కదా బయట, ఎవడెవరితోనో ముక్కు ముఖం తెలియనంతో ఇట్లా మాట్లాడుతుంది. పొల్లకిన వారయ్య, దీనికి గింత నన్ను అక్కరి పికరు ఉన్నదా అక్క సంసారం మీద? ఏమైనా తింటట్టుంది, తిరుగుతట్టుంది, పుణ్యానికి పెట్టే తిండి బాగా తింటట్టుంది. కాదు కూర నువ్వే వండిన అంటున్నా, నీ కోడలు ఏం చేసిందమ్మా వంట చేయక? ఉత ఊలామే ఉంటది కదా. ఊలాముంటావు ఊలాముంటావని నా ఏమటి పడుతున్నావని నన్ను నానా మాటలు తిట్టింది చెల్లి. నా కొడుకు నా మొగడు లేనిది చూసి ఏమనాలి, ఏమన్నా చెప్పుకుంటే బాగైంది దీని అట్లా లేదు అన్నాలే అని నవ్వుకుంటారని ఎవ్వరికి ఇట్లా ఒక మళ్ళెత్తి మాట చెప్తలేని చెల్లి. ఆ మస్తు అంటే మస్తు బాధ పెడుతుంది, నేను ఎవ్వరికి చెప్పుకోలేకుండా కక్కలేక మింగలేకుంటుంది నా పరిస్థితి. అందుకే లోపల దాచిపెట్టుకుంటున్న చెల్లె, నా కోడలే మంచిది కాదు, నా కొడుకు చాలా అమాయకుడు.
అవునక్క, నిజంగా ఒక్కనాడు గిట్ల ఇంటికాడ ఉండకుండా రోజు పోతూనే ఉంటాడు పోరగాడు. గంత పని ఏం చేస్తావు పిల్లగా, గిట్ల వారం వారం అని ఇంటికాడ ఉండవా అంటే, ఇక నా పిల్ల కోసం నా పిల్లం కోసము కష్టపడాలవ్వా, ఆ పైసలు రూపాయి రూపాయి ఒక దగ్గర ఇస్తేనే కదా జమ అయితే ఇయ్యాలని సుఖంగా చూసుకునేదే నా కోరిక అని అంటుండు. ఇక గంత మంచి మొగడు ఇయ్యాల రేపు ఎవరికాడ దొరుకుతుండా చెప్పు. ఇంత మంచి మొగడు నిడిచిపెట్టి ఆ బద్మాషి లేని లేని కథలు పడుతుందంట. ఊరందరికీ సాటిచ్చినట్టు అయిందక్క నీ కోడల గురించి. ఇక నేనంతలో నేను నీకు చెప్తే మంచిగా ఉండదు, మళ్ళీ నువ్వు తిట్టి పాడు చేస్తావని నేను ఇంతవరకు నేను ఒక్క మాట అయితే నీకు చెప్పలేదక్క. అగో చూసినావా, నీకు ఎరుకైంది కదా ఇప్పుడు. అవును చెల్లె, ఏమనాలే ఏమంటట్లేదే పరిస్థితి. ఇక గిట్ల గిట్ల సంగతి అయ్యా అని నా కొడుకుకు చెప్పుతున్నా. ఇక గుండె హార్ట్ అటాక్ వచ్చి పేలిపోయి పోతట్టే ఉండు నా కొడుకు. ఎంతో నమ్మకంతో బతుకుతుండు. పెళ్ళమంటే పిచ్చి ప్రాణం చెల్లె, కానీ అది నీ దగ్గరికి రానియది, వాసన గిట్ల వారనియది. ఇక నిన్న అంటుందంట నా కొడుకు డ్యూటీకి రాగానే తానం గిట్ల ఏం చేయడు చెల్లె, ముఖం కాలు చేతులు కడుక్కొని ఇంత తిని నిమ్మలంగా వండుకుంటాడు. ఏం వాసన గింత గబ్బు వాసన వస్తుంది, ఎట్లా వండుకుంటారు నీ దగ్గర, ఎట్లా నిలబడతారు, she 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 ఓ బట్టలు మార్చుకొని పండుకోపో అని దూరం కొట్టిందంట చెల్లె. నా కొడుకు చెప్తుంటే నాకు ఎంత బాధ అయింది తెలుసా చెల్లె. దీని పాడుగాను మొగడు కన్న కష్టం చేస్తుండమ్మ, గాయలను బొయ్యలను ఎంతో కష్టపడి చేసుకొని వస్తుండు. రాగానే తానం గిట్ల ఏపిచ్చి ఇంత బువ్వ పెట్టి తినిపించి పండ పెడతాను సోయలేదు గాని ఇంత వాసన వస్తుంది, అట్లొస్తుంది ఇట్లొస్తుంది అని ఎక్కిరిస్తున్నది. ఓయమ్మో ఓయమ్మో, నీ కొడుకు గుణం తగ్గట్టు నీ కోడలు దొరకలేదు లచ్చవ్వ, నువ్వేమనుకున్నా సరే గాని నేను మోదాలే చెప్పిన పట్నం లంజదాన్ని వేసుకోకే చేసుకోకే అని అంటే నువ్వు నా మాట వినవా? అయ్యో మంచిగుందమ్మ, తెల్లగా బుర్రగా అందంగా నా కోడలే ఉంటది ఈ ఆడకట్టుకు ఈ ఊరు మొత్తం అని మురిస్తివి మురిస్తివి మూలకు పడ్డట్టు అయింది నీ బతుకు. ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు, ఏమన్నా దాన్ని నడుస్తుందవ్వా? ఇక నీ కొడుకు చెప్తే నిజంగా గుండె హార్ట్అటాక్ అయ్యి పేలిపోయి చచ్చిపోతాడు. అసంటి మాటలు నీ కొడుకు చెప్పకే. అవును శల్యే, గట్లనే నోరు మూసుకొని ఉంటున్నా. నీ అవ్వ, ఆ బద్మాష్ దానికి ఏం తక్కువైందమ్మా, మంచిగా మొగడు ఏ ముప్పై వేల జీతమో ముప్పై ఐదు వేల జీతమో తీసుకొచ్చి చేతిలోనే పెడతాడంట. అవన్నీ పైసలు దాని చేతిలో పెడుతున్నందుకో ఏమో అది తయ్యగా అందనాలు ఆడుతుంది. ఆట అంటే ఆట ఆడుతుంది, మీకు ఆట చూపిస్తుంది. మరి గన్ని పైసలు దాని చేతిలో పెట్టకుండా మీరే కథ అంతా నడిపిస్తే, సంసారం అంతా మీ చేతిలో మీరు నడిపిస్తే ఏమైతుందక్క? అది అని మనకు ఉండదా చెప్పు. నేను గట్లనే చెప్పిన చెల్లి, అట్లా చెప్తే వద్దమ్మా వద్దు, పెళ్ళ మీదకేనే పెత్తనం నడవాలని, గట్లయితేనే అణిగిమని ఉంటారే ఆడోళ్ళు. ఆ నా పెళ్ళం కంటే ఇంకో ఎక్కువ రే, నువ్వు నా పెళ్ళం ఇద్దరే కదా నాకు అని ఆడు పెద్ద పిచ్చిలోడు. ఇక పెళ్ళం అంటే పడి చేస్తాడు. ఇక నేనేం చెప్తా చెల్లి, ఎంతగానో ముందు చెప్తా చెప్పు. కొన్ని బద్మాష్ ఆడివి గిట్లనే ఉంటాయి అక్క. మొగడు ఎంత కష్టం చేసుకొచ్చినా పైసలతో ఆట ఆడుకుంటాయి గాని పెట్టటోనికే పెడతాయి, విచ్చల విడిగా ఖర్చు పెడతాయి. అమ్మ బద్మాష్కిన వారయ్యా, ఏం లెక్కలమ్మ నీ కోడలివి, నిజంగా నాకు థూ నీ అవ్వ దొరుకుతే ఇప్పుడు ఇయ్యల మరి ఉతకబుద్ధి అవుతుంది.
ఆ సిగ్గి తప్పినోనికి ఏం రోగమే, నా కోడలు ఒకతే దొరికిందా అని అనికి. నేను నా కోడల్ని ఇంటికి బయటికి వెళ్ళకే పోరి, నేనే తోలిచ్చొస్తేనే పిల్లను బడి కాడా అనంటే వద్దత్తమ్మా కీడనే కదా నీ కాళ్ళ నొప్పులుంటే అవి ఇవి అని ఏదో మాటలలో ముంచింది, మా పోయింది. నాలుగైదు రోజులు ఏమంట తోలిస్తాందుకు పోయిందో అని ఇంటి ముందరికనే కదా ఇది పోయేది. ఇక అట్లా అట్లా చూసినట్టుండు కన్నేసినట్టుండు చెల్లె. ఆ వీటికి మంత్రాలు వస్తాయి, చేతబడులు వస్తాయి. ఇక మత్తు మందు పెరిగి ఏమేం పెట్టి మరిపిచ్చిర్రో అందుకే గిట్లా మళ్ళింది చెల్లె వాళ్ళ దిక్కు. లేకుంటే ఇది ఏ మొగందికి ఇట్లా కన్నేసేది కాదు తెలుసా. ఇక చూస్తాందుకు అందంగా ఉంది, టిక్ టాక్ తయారైతుంది కానీ గసంటి గుణాలే లేకుండే. ఏమంటే ఈడు మరుగు మందు పెట్టి గిట్ల మలుపుకుండేమో చెల్లె. అని తల్లి గిట్లా గిసొంటి బాగా ఎరక. అవునక్క కావచ్చు, వాళ్ళ అమ్మగారి ఇంటి కాడ గిట్లా వాళ్ళ అమ్మగారు వాళ్ళు గిట్లా గిసొంటి బాగా చేస్తారంట. ఇక అది ఇసొంటివి నేర్చుకొని బాగా ఊరోళ్ళందరి మీద చూపిస్తున్నట్టు. ఈ అవ్వ నీ కోడలు తెల్లగా బుర్రగా ఉంది కదా, దాని మీద కన్నేసినట్టు అక్క. నిజంగా నువ్వు అన్నది కరెక్టేను. ఏం చేయాల చెల్లె, చేస్తే చేసిర్రేమో కానీ నా కొడుకు జీవితం నా కొడుకు సంసారం ఆగం చేస్తట్టుర్రే. నాకు ఉన్నోడే ఒక కొడుకు. ఎక్కడ పోయిందక్క మరి నీ కోడలు? ఇంట్లో కనిపిస్తలేదు, సప్పుడు లేదు, సర్లేదు, పిల్ల గిట్ల లేనట్టుంది. పిల్ల లోపలనే ఉంది, పిల్లకు జ్వరం వచ్చింది, దానికి గింతనన్న సోయి లేదు. నా పిల్లకు జ్వరం వచ్చింది, మరి దావకన కన్నా వంట పోదాము, ఎట్లా చేద్దాం ఏం కథ అని గింత సోయి లేదు. ఎక్కడ పోయిందో ఇక మందితో ముచ్చట్లు పెట్టి ఆడ ఈడ కూర్చొని కూర్చొని వస్తది. ఇక మొగడు ఇంటికాడనే ఉండు, నా మొగంతో ఇంత కూసేపు కూర్చొని మాట్లాడతా, మంచో చెడో నవ్వుకుంటా ముడుచుకుంటుంటాము నా పిల్లతోని అని గింతనాలు ఉండాలి కదా చెల్లె. ఎక్కడ పోయిందో ఇక గంట రెండు గంటలకు మెల్లగా వస్తుంది, ఇంతసేపు తింటది, ఫోన్లు పట్టుకొని కూర్చుంటది. మరి మొగంతోని మాట్లాడదామని ఇట్లా చింతుండదు దానికి. ఇక చెప్పి దండుగా ఏమన్నా చావని ఏమన్నా కొనుక్కో. ఆగో యాదిల్నే ఉందక్క, ఏం కమర్లు వచ్చి నిలబడ్డ చూడు, వస్తుంది ఇంట్లకు. ఆ సరే సరే ఇంటికి వచ్చిన నేను తర్వాత చేస్తా, సరే మరి మంచిది. ఏమైంది పెంటవ్వా మా ఇంటికి వచ్చిన? ఆరే ముఖమంతా గింతలా పెట్టుకున్నావు, ఏమైంది పెంటవ్వా, తినలేదా ఏంది? ఇలా ఆదివారం పూట ఏం స్పెషల్ చేసుకున్నారు? ఏముందమ్మా స్పెషల్ ఏం లేదు, పచ్చి పులుసు చేసుకొని తిన్నాం గానీ ఇక నీకంటే నీ మొగాడు ఉన్నాడు, అన్నిందాల పెళ్ళం కోసం అన్నిందాల చికెన్ మటన్ తెచ్చి పెడితే నిమ్మలంగా తింటారు. మాకు ఎవరున్నారమ్మా తెస్తాందుకు? గంత ప్రేమ గల మొగడు మాకుంటే ఇంకా మంచిగానే ఉండుపా. ఓయమ్మో గంతేనా అవ్వా? ఎక్కడ పోయినవి నువ్వు? ఏ కాలం అయిపోయి ఎక్కడ పోతే అక్కడనే పోతావు. ఆ పిల్లకు జ్వరం వచ్చింది, మరి ఎట్టెట్టుంది ఏం కథ? ఆగో అల్లల్లా అంటుంటే తండ్రి చూడు తడి బట్ట పెట్టి దూడుస్తా ఉండు, పండ పెడతా ఉండు, మందులు వస్తుండు. నీ గింతనన్న చింతున్నదే పిల్ల మీద? ఆగో డ్రెస్సులు వేసుకొని టిక్ టాక్ తయారై అక్కడ ఇక్కడ తిరిగి రాపో అంటే ఇక మోదాలు మోదాలు తిరిగి వస్తావు. ఇంట్లో సంసారం ఎక్కడ పోని ఏమన్నా గాని గంగల్నే కలవని నీకు అవసరం లేదు కదనే. ఆ అదేంటి అలా డాడీ ఇంటికాడ ఉన్నాడా ఇయ్యాల? ఆ అవును, ఇవాళ ఆదివారం పూట ఉంటదో ఉండదో అని డౌట్ మీద చెప్పిరంట. పొద్దుగాల ఫోన్ చేసి ఇక లేదు అంటే సగం దూరం పోయి మళ్ళీ వచ్చిందంటనే. ఎందుకు అట్లా నోరొప్పలిసి అవాకై చూస్తున్నావు? ఆ ఉంటే ఇంకా నిమ్మలంగా మురువాలే, అమ్మో నా మొగడు ఇంటికాడ ఉండని మురువాలే గాని ఎందుకున్నాడు అని అట్లా అవాకై చూస్తున్నావేమే? షట్. సరే సరే నేను లోపలికి పోయి మాట్లాడతా.
ఆగో చూసినవా చెల్లె, మొగడు ఇయ్యాల ఇంటికాడున్నాడని ఎట్లా నోరొప్పలిచ్చి చూస్తుందో, కోపంగా మాట్లాడుతుంది. అదే అదే ఇక ఏ ఆడిదైనా మొగడు ఇంటికాడ ఉంటే ఎట్లా మురుస్తారు. అమ్మో నా మొగడు రోజు డ్యూటీకి పోతాడమ్మ, రోజు మమ్మల్ని పెట్టి పని పోతాడు, చీకట్లకు వస్తాడు, ఇలా మా చేపట్టుకే ఉంటుండేమో అని మొగంతోని కూర్చొని మొగంతోని ముచ్చట పెట్టుకుంటే నిమ్మలంగా ఉంటారు. కానీ ఇది చూసిన వానే మొగడు ఇంటికాడ ఎందుకుండో అని ఎట్లా ఆగమాగమైతుంది. అవును లచ్చవ్వ, నా కల్లార నేను ఇప్పుడు చూసినా. ఓయమ్మో ఓయమ్మో, గీసొంటి ఆడిదాని నేను జన్మల గిట్ల ఏడ చూడలే తల్లి. అబ్బాబ్బాబ్బా ఎంత హుషారున్నది నీ కోడలు. గట్లనే ఉంటది చెల్లె, చెప్పుకుంటే సిగ్గుపోతుంది అని చెప్పేది ఎందుకే, గిందుకే గిందుకే. ఇక చూస్తే తెలుస్తుంది, ఏగుతే తెలుస్తుంది, వాళ్ళతోని గడిపితే తెలుస్తుంది. ఇక గా శాస్త్రము మొదలే ఉంది కదా చెల్లె. నిజంగా నేను చూస్తున్నా ఏగుతున్న దాంతోని దాని కథలన్నీ నేను చూస్తున్నా కాబట్టి నాకు తెలుసు చెల్లె దాని కథలంతా. పోని పోని లచ్చవ్వ, గీసొంటి దాన్ని ఎట్లా అనిపియాలనో గట్లనే అనిపియాలి. పోని పోని అని ఊరుకున్నామనుకో ఇసొంటి బద్మాషులు ఇంకా రెచ్చిపోతూనే ఉంటాయి. అమ్మో అమ్మో అమ్మో, మొగడు మాట్లాడే మాటలు ఎట్లున్నాయి, పెళ్ళం చూసే తీరెట్లుంది. అబ్బా పూరా రివర్స్ ఉన్నరే తల్లి. చూడు పెంటమ్మ, మొగన్ మీద ప్రేమతోని పోలేదే లోపలికి. ఇప్పుడు లోపలికి పోయి మా ఓన్ని నానా మాటలని ఎంత టార్చర్ చేస్తుంది అనుకుంటున్నావు. ఎందుకోలేదు నువ్వు, ఎల్లా పైసలు కట్టుగావా, ఇంటికాడ ఉలాముంటే ఏమొస్తుందని వచ్చిరాని మాటలు అన్నీ అంటదే. ఇక అవన్నీ ఈనలేకాడు బయటికి వచ్చి నాకు చెప్పుకుంటాడు. ఆకాశంటి పిల్లమేనన్నా దొరుకుతుందా అని చెప్పు. నా కొడుకు తెచ్చని జీతం ఈ ఊర్లో ఏ మొగోడికి ఇట్లా తేడు. గసంటోని మంచిగా పూలల్లో పెట్టి చూసుకోవాలి కానీ ఈ బద్మాషిది ఇక చీప కలెమాకు తీసి పడేసినట్టే పడేస్తుంది చెల్లె. అవునమ్మా, ఎట్లకెంత ఆపరిచిందో కానీ గీసొంటి సంబంధాన్ని నువ్వెందుకు కేసినవే లచ్చవ్వ? ఆ నీ మేనకోడలు నీ తమ్ముని బిడ్డ ఎంత ముద్దుగుండే పోరి, ఇక ఈడు కాదమ్మా ఈడు కాదు చాలా చిన్నది పోరి అని ఈ సంబంధం క్యాన్సల్ చేస్తుంది. ఆగా పొల్లం చేస్తే ఎంత ముద్దుగా సూట్ అవుతాంది. ఇంకా రెండు సంవత్సరాలు అవుతాయి గా పొల్ల ఆయన కంటే మించింది అవుతుండే. మంచిగా కుదురుతుంది అవ్వ. మంచి సంబంధం ఇచ్చిపెట్టి ఎక్కడ దాన్ని తీసుకొచ్చంట కట్టేవి నీ పోరగానికి. ఈ సంసారం పాడు పగ్గం చేస్తట్టే కొడుతుంది లచ్చవ్వో.
అమ్మా స్వీటమ్మా, ఏమైనా తింటావా బిడ్డ? పొయ్యి పండ్లు గిట్ల కొనుకరానా అమ్మా?
పండ్లు గిన్లు అన్ని పక్కకు పెట్టుగాని ఉత్తగా గులాము ఎందుకున్నట్టు ఇలా ఇంట్లో నువ్వు ఏం పని పాట లేదా, ఏం తప్పిపోయిందని ఇంటికాడ ఉన్నావు అంటే నీ బిడ్డకు జ్వరం వస్తే మేము చూసుకుంటందుకు లేమా, అందుకే ఉన్నావా ఏంది నీ బిడ్డ కోసానికి?
అరే స్వీట్ అమ్మకు జ్వరం వచ్చిందని ఉండలేదే, డ్యూటీ లేదంట మా సారు ఇయ్యాల వద్దు రమేషు, ఇక రేపని చొద్దు తీ అని అన్నాడు. గందుకే ఇంటికాడ ఉన్ననే, స్వీట్ అమ్మకు జ్వరం వచ్చిందని కాదు.
ఆ ప్రతి ఆదివారం డుమ్మ కొట్టకుండా పోతావు ఎప్పుడు ఉంటది కానీ ఈసారి నీకు అది అయిందా? ఆ కావాల్సుకొని నువ్వు ఉన్నావు గాని ఇటువంటి కథలు ఏం చెప్పకు, నీ బిడ్డ కోసానికే ఉన్నావు, నాకు ఎరకలేదా? బిడ్డ అంటే పంచ ప్రాణాలు ఇస్తావు, పడి చేస్తావు కదా, మళ్ళా నీ బిడ్డకేమైనా అవుతుందనే ఉన్నావు, నాకు ఎరకలేదా నీ గురించి?
అరే గట్ల కాదే, కావాల్సుకొని ఉంటందుకు నాకేం పని పాట లేదనుకుంటున్నావా? నిజంగా ఇవాళ డ్యూటీ లేదు, అందుకే ఇంటికాడున్నా. అయినా ఇంటికాడుంటే నీకు అంతగానం బాధ ఏమైతుందే? లేక లేక నా మొగడు ఇవాళ ఇంటికాడ ఉన్నాడు, ఇక అక్కడ ఇక్కడ పోదాము ఎక్కడికన్నా తీసుకోపోవా బావా అని అడగాలే కానీ నువ్వేందే గంత కోపంగా గంత సీరియస్గా మాట్లాడుతున్నావు? నీకు ఇంటికాడ ఉంటే నాకు ఇష్టం లేదా అనే?
నాకెందుకు ఇష్టం ఉండదు కానీ ఇక ఒక్కరోజు డుమ్మ కొడితే వెయ్యి రూపాయల దాకా కట్ అయితే అని అప్పుడో ఇప్పుడో చెప్తానే ఉంటావు కదా, అందుకే కోపం వస్తుంది నాకు. నువ్వు కావాల్సుకొని ఇంటికాడ పిల్ల చేపటికి మేము లేమా, మీ అమ్మ నేను లేమా చూసుకోమా అని, మరి నువ్వు కాక చూసుకుంటావన్న కోపం రాదా? అందుకనే అంటున్నా.
చూసుకుంటావే, నాకంటే మంచిగా నువ్వే చూసుకుంటావు. కానీ అటు డ్యూటీ లేనిది నేను ఏం చేయాలి? రేపు సోమవారం నుంచి డైలీ ఉంటా తీయే, పోతా తీయే రేపటి నుంచి. ఇక ఆ వెయ్యి రూపాయలు ఏం కట్టుకావు తీయే, వచ్చే జీతం నీ చేతనే పెడుతున్నాగా, ఇంకంతకంటే మించింది ఏం కావాలి నీకు? చెప్పు చెప్పు, ఇవాళ ఇంటికాడ ఉన్నా కదా, ఇక్కడ నన్ను తీసుకోమంటావా?
ఏమొద్దు ఏమొద్దు, ఏం పని పాట లేదనుకుంటావా నాకు? ఏమొద్దు తీయి. ఛీ, నా ప్లాన్ అంతా ఉల్టా అయిపోయింది. ఇలా ఆదివారము నా మొగ డ్యూటీకి పోతాడు అని చిన్నతోని మంచిగా ప్లాన్ లేసిన, అక్కడ పోదాం ఇక్కడ పోదాం అని చెప్పిన, ఇప్పుడు నా ప్లాన్ అంతా వృధా అయిపోయింది. ఈ పిల్లకు ఒకదానికి జ్వరం రావడం ఒకటి అయ్యింది, ఇటు డ్యూటీకి పోంది ఒకటి అయ్యింది. ఏం చేయాలి? నేను ఏ ప్లాన్ వేసినా సక్సెస్ అయితే లేవు. అబ్బా, ఈ పని పాట తప్పినోడు ఎప్పుడు ఇట్లనే చేస్తాడు, నా ప్లాన్లు అన్ని ఖరాబ్ చేస్తాడు. డాడీ, మమ్మీకి నువ్వు ఇంటికాడుంటే కోపం వస్తుంది డాడీ. ఎందుకంటే రోజు నువ్వు డ్యూటీకి పోయినప్పటి నుంచి ఫోన్ పట్టుకొని ఫోన్లో అది ఇది ఒత్తుతూనే ఉంటది, ఎవరెవరితోనో ఫోన్లు మాట్లాడుతుంది. ఈ రోజు నువ్వు ఇంటికాడ ఉంటే ఎవరితో మాట్లాడనిక ఛాన్స్ ఉండదు కదా, అందుకనే కోపం వస్తుంది డాడీ మమ్మీకి, నాకు తెలిసింది.
అట్లా అనొద్దు స్వీటమ్మ, అట్లా అనొద్దు బిడ్డ. అమ్మమ్మ తాత పిన్ని బాబాయిలు గాలే చేస్తారు ఫోన్లు, ఎవరెవరితోనో మాట్లాడుతుందని ఇంకొకరితోనో అనేవు బిడ్డ, అట్లా మంచిగా ఉండదు. ఏం కాదు ఏం కాదు తీ. మరి నేను పోయినాక మీ అమ్మకి ఎట్లా టైం పాస్ అవుతుందిరా? అందుకే ఫోన్లో మునిగి ఫోన్లో మాట్లాడుతుంటుంది, అదో ఇదో ఒత్తుతూ ఉంటుంది. అట్లా అనొద్దు బిడ్డ మమ్మీని, సరేనా?
సరే డాడీ, నువ్వెంత మంచోనువో, మమ్మీ నీకు ఉల్టా రివర్స్ ఉంది. ఇగో ఇదేను లేట మన వీడియో. వీడియో ఎట్లుంది? వీడియో లెంత్ కొంచెం తక్కువైంది దోస్తులు, ఏమనుకోకండి. ఇక టైం లేక ఈ రోజు వీడియోని పెట్టొద్దు అనుకున్నాం, కానీ ఇక మనోళ్ళు వెయిట్ చేస్తుండొచ్చు, పక్కా తీసుకురావాలనేసి కొంచెం టైం మీకోసం కేటాయించుకొని ఈ వీడియో తీసుకొచ్చినందుకు ప్లీజ్ దోస్తులు, నచ్చితే చిన్న లైక్ చేయరి. కంటిన్యూషన్ పార్ట్ రేపు మార్నింగ్ వస్తుంది దోస్తులు. ఇక మేము ఇంత కష్టపడి ఇక టైం లేకున్నా కానీ ఇక కేటాయించుకొని మరి చేసి మీకోసం తీసుకొస్తున్నందుకు మీ సపోర్ట్ పక్కా ఉండాలి దోస్తులు. వీడియోని చిన్న లైక్ చేసి ఐ పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే దోస్తులు, మరొక మంచి కంటెంట్తో రేపు మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.